kadapa జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక జిల్లా. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు, సంకీర్తనాచార్యుడైన అన్నమయ్య, ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన, తెలుగు జాతీయ కవి వేమన, తొలి తెలుగు కవయిత్రి తాళ్లపాక తిమ్మక్క, మరో ప్రసిద్ధ కవయిత్రి మల్ల, మహోన్నతమైన యోగి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, అయ్యలరాజు రామభద్రుడు ఈ జిల్లాకు చెందినవారే. ప్రపంచ ప్రఖ్యాత సురభి నాటక సమాజం ప్రస్థానం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కడప జిల్లాలో ఉన్న సురభి గ్రామంలో కీచకవధ నాటక ప్రదర్శనతో మొదలయ్యింది. ఈ సమాజ వ్యవస్థాపకుడు వనారస గోవిందరావు గారు. ఈ జిల్లా బైరటీసు గనులకు, బండలకు ప్రసిద్ధి చెందింది. పూర్వం ఈ జిల్లాకు హిరణ్య దేశమనే పేరు కూడా ఉండేది. ఈ ప్రదేశం పల్లవులు, తెలుగు చోళులు, కాకతీయులు, విజయనగర రాజులు, గండికోట పెమ్మసాని నాయకులు, నిజాం నవాబులు, సిద్ధవటం నుంచి పరిపాలించిన మట్లి రాజులు, అలాగే కడప నవాబులచే కూడా పరిపాలించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం పంతొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఉన్న ఈ జిల్లా జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇరవై ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేలకు పైగా ఉన్నారు. కడప జిల్లా చరిత్ర చాలా ప్రాచీనమైనది. క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బై నాలుగు రెండు వందల ముప్పై ఆరు ప్రాంతంలో అశోక చక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించాడు. ఆ తరువాత శాతవాహనులు పాలించారు. శాతవాహనుల నాణేలు పెద్దముడియం, దానవులపాడు గ్రామాల్లో దొరికాయి. క్రీస్తు శకం రెండు వందల యాభై నాలుగు వందల యాభై ప్రాంతంలో పల్లవరాజులు పాలించారు. ఇంకా రాష్ట్ర కూటములు, చోళులు, కళ్యాణి చాళుక్యులు, వైదుంబులు, కాకతీయులు మొదలైన రాజవంశీయులు ఈ ప్రాంతాన్ని పాలించారు. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు పదిహేను వందల అరవై ఐదు కాలంలో విలసిల్లిన విజయనగర సామ్రాజ్యంలో కడప జిల్లా ఒక భాగం. గండికోటను పాలించిన పెమ్మసాని నాయకులు విజయనగర రాజులకు సామంతులుగా విధేయులై పేరు ప్రఖ్యాతులు పొందారు. నంద్యాల రాజులు, మట్లి రాజులు కూడా ఈ ప్రాంతం మీద పెత్తనం సాగించారు. విజయనగర పతనం తరువాత గోల్కొండ నవాబులు, బీజాపూర్ సుల్తానులు, ఔరంగజేబు మొదలైన మహమ్మదీయ రాజులు పాలించారు. క్రీస్తు శకం పదిహేడు వందల పది ప్రాంతంలో అబ్దుల్ నబీఖాన్ కడపలో కోటను నిర్మించాడు. నవాబుల తర్వాత పాలెగాళ్లు విజృంభించారు. ఆ తరువాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ ప్రాంతం మీద ఆధిపత్యం వహించింది. సర్ థామస్ మన్రో కడప జిల్లా కలెక్టర్గా పనిచేశాడు. పాలెగాళ్లను అణిచాడు. రైత్వారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఈ ప్రాంత అభివృద్ధికి బ్రిటిష్ ప్రభుత్వంలో కొంతవరకు కృషి జరిగిందనే చెప్పవచ్చు. థామస్ మన్రో ఈ ప్రాంతపు దేవాలయాల అభివృద్ధికి మడిమాన్యాలిచ్చాడు. సిపి బ్రౌన్ తెలుగు భాషను సముద్ధరించాడు. మనుచరిత్ర, వసుచరిత్ర వంటి తెలుగు కావ్యాలను ముద్రించాడు. మూడు వేలకు పైగా వేమన పద్యాలను సేకరించాడు. వాటిని ఇంగ్లీషులోకి అనువదించి అచ్చువేయించాడు కూడా. ఇక కోలిన్ మెకంజీ అనే వ్యక్తి కడప జిల్లాలో ఉన్న గ్రామాల చరిత్రను సేకరించి కైపీయుతుల పేరుతో భద్రపరిచాడు. రెండు వేల పది జూలై ఎనిమిది నుండి ఈ జిల్లా పేరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చింది. రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అనేక ప్రాంతీయ కేంద్ర కార్యాలయాలు ఈ కడప జిల్లాలో ఉన్నాయి. తూర్పున నెల్లూరు జిల్లా, పశ్చిమాన అనంతపురం జిల్లా, దక్షిణాన చిత్తూరు జిల్లా, ఉత్తరాన కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. కొండ ప్రాంతం నైసర్గికంగా పీఠభూమి, నల్లనేల భాగాలుగా చెప్పుకోవచ్చు. శేషాచలం కొండలు ఈ జిల్లాలో విస్తారంగా వ్యాపించి ఉన్నాయి. వాటిని పాలకొండలని, నల్లమల కొండలని, వెలికొండలని, ఎర్రమల కొండలని పిలుస్తారు. ఈ జిల్లాలో నల్లరేగడి, ఎర్రరేగడి, ఇసుక పొర నేలలు కూడా ఉన్నాయి. ఈ జిల్లాలో పెన్న, చిత్రావతి, కుందేరు, పాపాగ్ని, సరిలేరు, చెయ్యేరు ప్రవహించే ప్రధాన నదులు. అడవుల విస్తీర్ణం నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు హెక్టార్లు ఉన్నాయి. ఇది జిల్లా విస్తీర్ణంలో ముప్పై రెండు పాయింట్ మూడు శాతం అన్నమాట. అంతేకాకుండా ఈ జిల్లాలో నల్లచేవ, ఎర్రచేవ వంటి ఎర్రచందనం మొక్కలు కూడా లభ్యమవుతాయి. ప్రపంచంలో మరెక్కడా కనిపించకుండా అంతరించిపోయిందనుకున్న కలివిడి కోడి శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యంలో కనిపించింది. సింహాలు, చిరుతపులులు మొదలైన వన్యప్రాణులు ఈ అడవులలో నివసిస్తున్నాయి. తుంగభద్రా నది మీద సుంకేశుల ఆనకట్ట వద్ద మొదలైన కర్నూలు కడప కాలువ కడప, కర్నూలు జిల్లాల ద్వారా ప్రవహిస్తూ నాలుగు వేల హెక్టార్ల సాగుభూమికి నీటిని సమకూరుస్తుంది. సాగునీటి పారుదల కొరకు హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు, పులివెందుల కాలువ నిర్మాణంలో ఉన్నాయి. బుగ్గవంక నది మీద ఇప్పపెంట గ్రామం వద్ద పుల్లలమడుగు జలాశయం నిర్మించబడింది. గాలేరు, నగరి సుజల స్రవంతి కాలువ ఈ జిల్లాలో త్రాగునీటికి ముఖ్య ఆధారము. మాధవరం చేనేత పరిశ్రమ ఈ జిల్లాకు ఆదాయం తెచ్చిపెట్టే ఒక ముఖ్య ఆధారం. కడప జిల్లాలో వరి, సజ్జ, జొన్న, రాగి వంటి ఆహార ధాన్యాలు, మామిడి, చీని, బొప్పాయి వంటి పండ్ల తోటలు, చెరకు, పసుపు వంటి వాణిజ్య పంటలు పండుతున్నాయి. చెన్నూరు తమలపాకులు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయి. మైదుకూరు ప్రాంతంలో పండే కృష్ణాపురం ఉల్లి విదేశాలకు ఎగుమతి అవుతుంది. ఈ జిల్లాలో పెన్నా నది, కేసీ కాలువ ప్రధానమైన నీటి వనరులు. ఈ జిల్లా మొత్తంలో కాలువల క్రింద ఇరవై నాలుగు వేల హెక్టార్లు, చెరువుల క్రింద ఇరవై రెండు వేల హెక్టార్లు, బావుల క్రింద అరవై వేల హెక్టార్లు, తక్కిన వనరుల కింద పదకొండు వేల హెక్టార్లు సాగులో ఉన్నాయి. ఊటుకూరులో వ్యవసాయ పరిశోధనా కేంద్రము, కృషి విజ్ఞాన కేంద్రము, అనంతరాజుపేటలో పండ్ల పరిశోధనా కేంద్రం, మైదుకూరులో జాతీయ ఉద్యానవనాల పరిశోధనాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. వైఎస్ఆర్ జిల్లాలో ప్రపంచంలో మరెక్కడా లభించనంత ముగ్గురాయి మంగంపేట గనుల్లో లభిస్తుంది. పులివెందుల ప్రాంతంలో రాతినార తీస్తున్నారు. నాపరాళ్లకు కడప పెట్టింది పేరు. పులివెందుల నియోజకవర్గంలో యురేనియం నిక్షేపాలను కనుగొన్నారు. వేముల మండలంలోని తుమ్మలపల్లి గ్రామంలో యురేనియం శుద్ధి కర్మాగారం కూడా ఉంది. ఎర్రగుంట్ల ప్రాంతంలో సిమెంటు పరిశ్రమ విస్తరిస్తుంది. జమ్మలమడుగులో ఉక్కు కర్మాగారం నిర్మాణంలో ఉంది. ముద్దునూరు దగ్గర ఏర్పాటైన R T P C, Rayalaseema thermal power project, mega power project, Kadapa ప్రొద్దుటూరులో పారిశ్రామిక వాడలు కూడా ఉన్నాయి. రాయలసీమ అభివృద్ధి పథకం కింద కడపలో చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధి సంస్థ నెలకొల్పడం జరిగింది. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది వందల తొంభై ఆరు గ్రామాలు ఉండగా ఆరు వందల నలభై నాలుగు గ్రామ పంచాయతీలు, యాభై ఒక్క మండలాలు, మూడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. బ్రిటిష్ కాలంలో ఏర్పాటైన కడప విమానాశ్రయం పంతొమ్మిది వందల తొంభై దశకంలో మూతపడింది. రెండు వేల పద్నాలుగులో దీనిని పునఃప్రారంభించారు. దేశంలోని అతి ప్రధానమైన రైలు మార్గాల్లో ఒకటిగా పద్దెనిమిది వందల యాభై నాలుగు పద్దెనిమిది వందల అరవై ఆరు మధ్య కాలంలో వేయబడిన ముంబై చెన్నై రైలు మార్గం ఈ జిల్లాలో ఉన్న ఏకైక రైలు మార్గం. రైల్వే కొండాపురం, ముద్దనూరు, ఎర్రగుంట్ల, కమలాపురం, కడప, ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట, రైల్వే కోడూరు ఈ జిల్లాలలో రైలు మార్గం కలిపే ముఖ్య పట్టణాలు. ముఖ్య వాణిజ్య పట్టణమైన ప్రొద్దుటూరు మీదుగా ఎర్రగుంట్ల నంద్యాల రైలు మార్గం నిర్మాణ దశలో ఉంది. కడప నెల్లూరు, కడప బెంగళూరు రైలు మార్గాలు వేయాలనే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. కర్నూలు, కడప, చిత్తూరు పట్టణాలను కలిపే పద్దెనిమిదవ నెంబరు జాతీయ రహదారి, కడప చెన్నై, కడప బెంగళూరు రాష్ట్ర రహదారులు, నెల్లూరు బళ్ళారిలను కలిపే మరో ముఖ్యమైన రహదారులు మైదుకూరు మీదుగా వెళ్తాయి. ఈ జిల్లాలో యోగివేమన విశ్వవిద్యాలయం, రిమ్స్ వైద్య కళాశాల ముఖ్యమైనవి. ఇవి కాక పులివెందులలో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, కడపలో క్రీడా పాఠశాల, ప్రభుత్వ హోమియో కళాశాలలు ఉన్నాయి. ఇక కడపలో సిబి బ్రౌన్ నివసించిన బంగళాలో ఆయన పేరిట నెలకొల్పిన బ్రౌన్ గ్రంథాలయం ప్రస్తుతం యోగివేమన విశ్వవిద్యాలయానికి అనుబంధంగా భాషా సాహిత్య పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది. ధార్మిక వ్యవస్థకు పునాదులైన ఎన్నో దేవాలయాలు, క్షేత్రాలు, తీర్థాలు ఈ జిల్లాలో ఉన్నాయి. రాజులు, రాజ్యాలు అంతరించిన ఆనాటి చరిత్రకు గుర్తులుగా చాందుపేర గుంబద్, గండికోట దుర్గం, గండికోట, సిద్దివటం కోట, ఒంటిమిట్ట, తాళ్లపాక ఉన్నాయి. భగవాన్ మహావీర్ ప్రభుత్వ సంగ్రహాలయం కడపలో ఉంది. ఇవే కాక దేవుని కడప, బ్రహ్మంగారి మఠం, పుష్పగిరి, నాగేశులకొండ, సిద్ధయ్యస్వామి మఠం, దుంపలగట్టు, ఆస్థాన్ ఏ షామీరియా, Saint Mary cathedral, Tallapaka, Pushpagiri, Gandi క్షేత్రం, శ్రీ కోదండరామస్వామి దేవాలయము, నందలూరు సౌమ్యనాథస్వామి ఆలయం, అత్తిరాల, వెల్లాల, దానవులపాడు, జ్యోతి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు దేవాలయాలు, కందిమల్లయ్యపల్లెలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం, శ్రీలంక మల్లేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇవే కాక మజీద్ ఏ ఆజం, గండి ఆంజనేయ స్వామి దేవాలయం, కనంపల్లి దేవరాయి, సంబేపల్లి వీరభద్రస్వామి దేవాలయం, రాచవేటి వీరభద్రస్వామి దేవాలయము, రాయచోటి సంజీవరాయుడు దేవాలయము, ఇంకా మొదలైన దేవాలయాలు ఉన్నాయి. ఇంకా ప్రకృతి రమణీయాలైన కొండలు, కోనలు, చందన వృక్షాలు, వన్యమృగాలు ఈ జిల్లాలో అధికంగా ఉంటాయి. అన్నమయ్య, యోగివేమన వాగ్గేయకారులు కాగా అలాగే సినిమా రంగంలో కన్నాంబ, పద్మనాభం, ఎల్ యోగానందరావు వంటి ఎంతో మంది ప్రముఖులు ఈ జిల్లా నుండి వచ్చిన వారే. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ పదహారున కడపలో ఆకాశవాణి కేంద్రం ఏర్పాటైంది. ఇక్కడ నుంచి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, మహబూబ్ నగర్ జిల్లాలకు ప్రసారం అందుతుంది. అలాగే పొరుగు రాష్ట్రాల్లోని రాయచూరు, బళ్ళారి, బెంగళూరు, కోలార్, చెన్నై తదితర ప్రాంతాలతో పాటు తొమ్మిది వందల కిలోమీటర్ పరిధిలోని తెలుగు ప్రజలకు ప్రచారాలు అందుతున్నాయి.
ఇవి కాక కడపలో దూరదర్శన్ రిలే కేంద్రం కూడా ఉంది. ఈ జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేయగా, నేడు అతడి కుమారుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు సీఎంగా పనిచేస్తున్నాడు.
ఫ్రెండ్స్, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.